హాయ్ అండి, welcome to story book audio. ఈ కథ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. విశిష్ట వెనక్కి తిరిగి చూసింది. ఫణీంద్ర విశిష్ట అంకుల్ మీరా అన్నది కంగారుగా. ఫణీంద్ర నేనే, నువ్వు ఏంటి ఈ టైంలో ఇక్కడ అని అడిగాడు అనుమానంగా. విశిష్ట అది నా హస్బెండ్ ఈ హోటల్లో స్టే చేశారు, ఎందుకో ఫోన్ లిఫ్ట్ చేయడం లేదు అందుకని అంటూ ఆగిపోయింది. ఫణీంద్ర అందుకని అర్ధరాత్రి ఆడపిల్లవి ఒంటరిగా వస్తావా అని అడిగాడు కోపంగా. విశిష్ట అంటే ఇల్లు ఇక్కడే కదా అని అన్నది చిన్నగా. ఫణీంద్ర సరే పద చూద్దాం అని లోపలికి వెళ్తుంటే విశిష్ట ఆయన వెనకే వెళ్ళింది. రిసెప్షన్లో ఒకతను కునికి పాయింట్లు కునికిపాట్లు పడుతుంటే ఫణీంద్ర డెస్క్ మీద పటపటా కొట్టేసరికి దెబ్బకి నిద్రమత్తు వదిలి ఎదురుగా ఉన్న ఫణీంద్రాని చూసి ఎస్ సార్ అన్నాడు. ఫణీంద్ర విశిష్ట వైపు చూసి అడుగు అనగానే విశిష్ట రూమ్ నెంబర్ మూడు వందల పదిలో నా హస్బెండ్ స్టే చేశారు, ఆయన్ని కలవాలి అన్నది చిన్నగా. అతను వన్ మినిట్ మేడం అంటూ ఫైల్ ఓపెన్ చేసి చూశాడు. పేరు ఏమన్నారు అని అడిగాడు చాలా వినయంగా. Phanindra mister Veera rowdy cum smuggler cum దొంగ అనగానే విశిష్ట అంకుల్ ఆయన పేరు మాత్రమే అడిగారు, మా హస్బెండ్ ఏమి చేస్తారు అని అడగలేదు అన్నది సీరియస్గా. అతను ఫణీంద్ర వైపు ఓరగా చూసి ఫైల్ చెక్ చేసి ఆయన ఈవినింగ్ ఏడి ఏడింటికి హోటల్ వెకెట్ చేసి వెళ్ళిపోయారు మేడం అన్నాడు. విశిష్ట షాక్తో what, vacate చేశారా, ఒకసారి మళ్ళీ చెక్ చేయండి అన్నది. అతను ఫైలు విశిష్ట వైపు తిప్పి మీరే చూడండి మేడం అన్నాడు. విశిష్ట చూసేసరికి ఏడు గంటలకి వీర అని సైన్ చేసి ఉంది. అంతే కళ్ళల్లో నుండి బరబరా నీళ్లు తిరిగాయి. నమ్మబుద్ధి కాలేదు. ఫణీంద్ర ఏంటి విషి ఇదంతా, విక్రమ్కి యాక్సిడెంట్ అయిందని నువ్వు వచ్చావని తెలుసు, మరి వీరా ఎప్పుడు వచ్చాడు? విశిష్ట నేను వచ్చిన రోజే అంకుల్ అన్నది కన్నీళ్లు ఆపుకుంటూ. ఫణీంద్ర మరి ఎందుకు వెళ్ళాడు, ఎక్కడికి వెళ్ళాడు? విశిష్ట ఏమీ మాట్లాడకుండా వీరా నెంబర్కి కాల్ చేసింది. అవుట్ ఆఫ్ కవరేజ్ ఏరియా అనే వస్తుంది. మైండ్ బ్లాక్ అవుతుంది. ఫణీంద్ర సరే రేపు మాట్లాడుకుందాం పద అంటూ తీసుకెళ్లి తన కారులో ఇంటి దగ్గర డ్రాప్ చేశాడు. ఆ టైంలో బయటకు నుంచి వస్తున్న విశిష్టను చూసి వాచ్మెన్ ఆశ్చర్యపోయాడు. విశిష్ట వెళ్ళి బెల్ కొట్టగానే ఐదు నిమిషాల తర్వాత గౌతమి వచ్చి డోర్ తీసి ఎదురుగా ఉన్న విశిష్టను చూసి షాక్ అయింది. విశిష్ట ఏం మాట్లాడకుండా తన రూమ్లోకి వెళ్ళి డోర్ లాక్ చేసి మళ్ళీ వీరా నెంబర్కి కాల్ చేసింది. Same out of coverage area అనే వస్తుంది. అంతే పెద్దగా ఏడ్చి ఏడ్చేస్తూ ఫోన్ బెడ్ మీదకి విసిరేసింది. ఎక్కడికి వెళ్ళా నన్ను వదిలేసి డాన్, ఒకసారి ఫోన్ లిఫ్ట్ చేయి అంటూ మోకాళ్ళ మీద కూర్చుని ఏడుస్తుంది. దాదాపు గంటసేపు అలాగే కూర్చుంది. తర్వాత లేచి మళ్ళీ కాల్ చేసింది.
సేమ్ అలాగే రావడంతో ఏమీ తోచక ఏడ్చేస్తూ బెడ్ మీద కూర్చుంది. పది నిమిషాలకు కాల్ చేయడం అలాగే రావటంతో ఇంకా బాధపడటం. తెల్లవారుజామున ఐదు గంటలకు వరకు ఇదే తంతు. ఏడ్చి ఏడ్చి కళ్ళు ఉబ్బి మొహమంతా ఎర్రగా కుమిలిపో కమిలిపోయింది. వెంటనే కాళీకి చేసింది. కాల్ లిఫ్ట్ చేసి ఆవలిస్తూ ఏంటి విషి ఇంత పొద్దున్నే చేశావ్ అని అడిగాడు. విశిష్ట ఏడుస్తూ వీరా నీకేమైనా కాల్ చేశాడా అని అడిగింది. కాళీ లేదు. అవును నువ్వు ఎందుకు ఏడుస్తున్నావ్ అని అడిగాడు కంగారుగా. విశిష్ట నాకు చెప్పడం చెప్పకుండా వెళ్ళిపోయాడు అంటూ ఏడుస్తుంటే విషి ఏడవకు, తనకి ఇలా చేయడం కొత్త కాదు, వచ్చేస్తాడు. నువ్వు ముందు ధైర్యంగా ఉండు. నేను రానా మీ ఇంటికి అని అడిగాడు. విశిష్ట వద్దు అంటూ కాల్ కట్ చేసి ఫోన్లో వీరా తను కలిసి దిగిన సెల్ఫీ ఓపెన్ చేసింది. తను నవ్వు నవ్వుతుంటే వీరా సీరియస్గా చూస్తూ ఉన్నాడు. ముందు రోజు నైట్ తీసుకున్న సెల్ఫీ అది. మూడు రోజుల నుంచి పదకొండు గంటలకి వస్తున్నాడు. అలాగే ముందు రోజు వచ్చాడు. తను రాగానే విశిష్ట ఇంత కష్టపడి దొంగతనంగా రాకపోతే the great don Veera main ఎంట్రన్స్లో నుంచే రావచ్చు కదా అంటూ నవ్వింది. వీరా అలా నేనే వస్తే నీ బాబు నిజంగానే కోమాలోకి పోతాడు చూసుకో అంటూ బెడ్ మీద వాలాడు. విశిష్ట నిజంగా ఏంటి అంటూ పక్కన కూర్చొని వీరా తలని ఒళ్ళో పెట్టుకుంది. వీరా అంటే జాన్లో ఆయన గారి యాక్షన్ నిజం అవుతుంది. విశిష్ట వీరా బుగ్గలు లాగుతూ ఏయ్ డాన్, ఇంకోసారి మా నాన్నది యాక్షన్ అంటే బాగోదు అన్నది. వీరా యాక్షన్ కాదు జీవిస్తున్నాడు అనాలేమో. విశిష్ట బుంగమూతి పెట్టి నేను రిపోర్ట్స్ చూశాను, నిజంగానే బ్రెయిన్లో క్లాట్స్ వచ్చాయి. వీరా ఒక్కోసారి నీలాంటి చదువుకున్న వాళ్ళకన్నా మాలాంటి చదువులేని వాళ్ళే నయం అనిపిస్తుంది. విశిష్ట అంటే ఏంటి నీ ఉద్దేశం అని అడిగింది కోపంగా చూస్తూ. వీరా పైకి లేచి విశిష్ట మొహాన్ని దగ్గరగా తీసుకుని ఎలా జాన్ కోపంలో కూడా ఇంత అందంగా ఉంటావు అంటూ లిప్స్ అందుకున్నాడు. విశిష్ట తన్ని తోసేసి పో నువ్వు వద్దు, నీ కిస్సులు వద్దు అంటూ అటువైపు తిరిగి పడుకుంది. రెండు నిమిషాలు అయినా వీరా నుంచి ఏమీ రెస్పాన్స్ లేకపోయేసరికి వెనక్కి తిరిగి చూసింది. వీరా తననే చూస్తున్నాడు కామ్గా. విశిష్ట ష్ నేను నీ భార్యని డాన్, అలగాను అన్నది మూతి ముడుస్తూ. వీరా అయితే అంటూ కళ్ళు ఎగరేశాడు. విశిష్ట ఇష్ నేను నీ మీద కోపం వచ్చి నీ నుంచి దూరంగా వెళ్ళానే అనుకో, నా వెనకే వచ్చి సారీ జాన్ లవ్ you, ఇంకెప్పుడూ అలా అనను అంటూ బ్రతిమలాడాలి అనగానే వీరా చాలా కాళ్ళు గట్రా పట్టుకోవాలా? విశిష్ట చీచి నేను అలా ఎప్పుడూ అనను. వీరా నేను చెప్పింది కరెక్ట్ అని నాకు తెలుసు. నీ బాబు మాటలు నమ్మి తప్పు చేస్తుంది నువ్వు. మధ్యలో నేనెందుకు సారీ చెప్పాలి, నేనెందుకు బతిమలాడాలి? ఈ ఓవర్ యాక్షనే నచ్చదు నాకు అన్నాడు సీరియస్గా. విశిష్ట ఉష్ ఉఫ్ సరే వదిలేయ్, మన సంగతి తేల్చు. ఎన్ని రోజులు సమీర్ అన్న ఇంట్లో ఉంటాం?
మనకంటూ ఒక ఇల్లు ఉండాలి. కాబట్టి మనం వెళ్ళగానే ముంబైలో వేరే ఇల్లు తీసుకుని మారిపోదాం. చిట్టి, కాళీ అన్న, సుబ్బు, సింహ కూడా మనతో ఉంటారు అన్నది నవ్వుతూ. వీరా చాలా పోటీ కాళీ ఫ్యామిలీని, సుబ్బు ఫ్యామిలీని కూడా తీసుకురా. విశిష్ట ఊ అంటూ మూతి ముడిచింది. వీరా జానుల ఇదంతా కాదు మనం ఎట్టి పరిస్థితుల్లోనూ ఎల్లుండి బయలుదేరాలి. అక్కడ నేను అనుకున్నవి జరగడానికి నెల రోజులు పడుతుంది. ఆ తర్వాత స్విట్జర్లాండ్ వెళ్ళిపోదాం. అక్కడ మనకోసం ఒక ఇంటిని సెలెక్ట్ చేసే ఉంచా. కేవలం నువ్వు నేను. ఇంకో సంవత్సరం తర్వాత అంటూ విశిష్టని హగ్ చేసుకుని నువ్వు ఒప్పుకుంటే మన పిల్లలు అన్నాడు. విశిష్ట ఓ హలో అంతా ఓకే. మధ్యలో స్విట్జర్లాండ్ ఏంటి అని అడిగింది కంగారుగా. వీరా నువ్వు నా లైఫ్లోకి రాకముందు డబ్బు సంపాదించడం తప్ప ఏ టార్గెట్ లేదు. బట్ ఇప్పుడు అలా కాదు. నిన్ను ఓ లెవెల్లో చూసుకోవాలి. నాకు చెప్పడం రావట్లేదు గానీ నువ్వు ఏది అనుకుంటే అది నీ ముందు ఉండాలి. అలా నా లైఫ్ని ఒక రీతిలో పెట్టాలి. విశిష్ట మన లైఫ్ని అవును నేను ఒప్పుకుంటే పిల్లలు అన్నావేంటి మధ్యలో? వీరా విశిష్ట మెడ దగ్గర ముద్దు పెడుతూ చేయి నడుముపై వేశాడు. విశిష్ట టప్పమని చేయి మీద ఒక్కటి వేసి ఓహో అదా సంగతి ఫస్ట్ నైట్ గురించా అన్నది నవ్వుతూ. వీరా మరి పెళ్ళయి రెండు నెలలు అవుతుంది. అది అది కూడా అయిపోతే అంటూ విశిష్టని దగ్గరకు లాక్కున్నాడు. విశిష్ట తనను తోసి దూరంగా జరిపి అబ్బా అంత ఈజీగా ఊహుం దానికి కొంచెం టైం పడుతుంది తట్టుకో అంటూ ఛార్జింగ్లో ఉన్న ఫోన్ తీసుకుని వచ్చి నీ షర్ట్ నీకు భలే సూట్ అయింది లే అంటూ సెల్ఫీ తీసింది. నవ్వొచ్చు కదా అన్నది వీరా వైపు తిరిగి. వీరా నాకు నవ్వు వేస్తే నవ్వుతా నీ నీకులాగా ఊరికే నవ్వను అన్నాడు. విశిష్ట ఆహా అంటూ ఫోన్ పక్కన పెట్టి వీరాకి చెక్కిలిగింతలు పెట్టింది. పాపం బాబు కొంచెం కూడా జరగలేదు. మా మాపే ముఖంతోనే చూస్తుంటే ఏయ్ ఎలా పుట్టావయ్యా అసలు చెక్కిలిగింతలు పెడుతుంటే కూడా మాపే మొహంతో చూస్తున్నావ్ అన్నది. అంతే వీరా లేచి విశిష్ట మీదకి ఒరిగి చేతులు లాక్ చేసి మాపే అనొద్దన్నానా ఇంకోసారి అనను అని చెప్పు అన్నాడు సీరియస్గా. విశిష్ట అంటాను నువ్వు ఫీలింగ్స్ నేర్చుకునేంతవరకు అంటూనే ఉంటాను. మాపే మాపే అని అరుస్తుంటే వీరా జాన్ లవ్ నిన్ను అంటూ మెడ మీద ముద్దులు పెడుతూ చేత్తో నడుమును గిచ్చాడు. ఔచ్ అంటూ నడుముని రుద్దుకుంటూ లే ముందు అంటూ నవ్వుతుంది. వీరా లేవను అంటూ విశిష్టని హగ్ చేసుకుని అలాగే పడుకున్నాడు. Vishishta my baby love you బంగారం అంటూ జుట్టు నిమిరి జోకొడుతుంటే వీరా నిద్రలోకి జారుకున్నాడు. తర్వాత తనని పక్కకి జరిపి బుగ్గ మీద ముద్దు పెట్టి ముంబై వెళ్ళగానే నువ్వు అనుకున్నది జరుగుతుంది అంటూ హగ్ చేసుకుని ఇదంతా గుర్తించి వచ్చి I hate you అని అరిచింది పెద్దగా. Flight to U K. Sona తన టీమ్ మెంబర్స్తో మనం అందరం నెల రోజుల నుంచి ఎంతో కష్టపడ్డాం. మీరు కావాలని చేరారని నేనైతే అనను. అలా అని బై మిస్టేక్ అనేంత చిన్న తప్పు కూడా కాదు. మన కంపెనీ ప్రాజెక్ట్ ప్రెస్టేజెస్కి సంబంధించిన విషయం కాబట్టి మీలో ఎవరైనా పొరపాటున రాంగ్ కోడింగ్ చేసి ఉంటే చెప్పండి అని అడిగింది. అందరూ మేము కాదంటే మేము కాదు అంటూ తల ఊపారు. ఓ వైషూ మాత్రం ఏం చెప్పకుండా సీరియస్గా చూస్తుంది. సోనా వైషూ ఏంటి ఏమీ మాట్లాడడం లేదు అని అడిగింది సీరియస్గా. వైషూ లాగిన్ నేమ్ చూస్తే సరిపోతుంది కదా, సెవెన్ టు టెన్ హోల్డర్స్ ఇంత సీన్ ఎందుకు చేస్తున్నావ్ అని అడిగింది సూటిగా. Sona I I know what to do అంటూ వంకరగా నవ్వి వెళ్ళిపోయింది. తన తన ల్యాపీ తీసుకొని వచ్చి ఓపెన్ చేసి చూసింది. వైష్ణవి అనే ఉంది లాగిన్. అంతే అందరూ షాక్. ఈలోపు సిద్ధు వచ్చి సోనా what happened అని అడిగాడు విసుక్కుంటూ. Sona I am excuse me sorry sir, తప్పంతా నాదే, నా వల్లనే నేనే కోడింగ్ని అక్కడే ఉన్న వనమాలి అందుకొని లేదు సార్ తప్పంతా వైష్ణవిదే, తన లాగిన్ నేమ్ చూపిస్తుంది అన్నాడు సీరియస్గా. సిద్ధు వాట్ సోనా నిజమా అని అడిగా అడిగాడు ఆశ్చర్యంగా. సోనా లేదు సార్, తన ల్యాపీలో నుంచి నేనే ఫైనల్ కాపీ రెడీ చేశా, తన తప్పు అస్సలు లేదు అన్నది నిజాయితీగా. సిద్ధుకి మెంటల్ లేస్తుంది. ఏయ్ ఎవరైనా కానీ తర్వాత చూస్తా వాళ్ళ సంగతి, నాకు ముందు మొత్తం ప్రాజెక్ట్ కాపీ కావాలి, రేపు మార్నింగ్ చైర్మన్ గారు వచ్చేలోపు రెడీ చేసి ఇవ్వాలి, ఏం చేస్తారో చేయండి వనమాలి హెల్ప్ దెమ్ అన్నాడు సీరియస్గా. వనమాలి ఎస్ సార్ అంటూ పెద్దగా పోటీలాగా పోటీ పోటుగాడిలా ముందుకు వచ్చాడు. సిద్ధు వైషూ వైపు చూ కోపంగా చూసి వెళ్ళిపోయాడు. సోనా వనమాలి ఇద్దరూ కలిసి కొంతమందిని సెలెక్ట్ చేసుకుని వేరే ఫ్లోర్కి వెళ్ళి పోయారు. వైషూ మాత్రం మిగిలిపోయింది. బట్ తన మొహంలో కొంచెం కూడా భయం లేదు. సిద్ధు క్యాబిన్ దగ్గరకు వెళ్ళి డోర్ నాక్ చేసింది. సిద్ధు కమిన్ అనగానే లోపలికి వచ్చింది. తనని చూడగానే మొహంలో ఫీలింగ్స్ మారుస్తూ ఏంటి అని అడిగాడు విసుక్కుంటూ. వైషూ చూడు బావా, లాగిన్ నాదే, ఫైనల్ కాపీ రెడీ చేసింది నేనే, సోనా కాదు అంటూ ఏదో చెప్పేలోపు సిద్ధు ఏయ్ అడిగానా నేను అడిగానా ఎందుకు ఆ సోది నాకు చెప్తున్నావు, ఫస్ట్ నా కళ్ళ ముందు నుంచి నువ్వు వెళ్ళు అని అడి అరిచాడు. వైషూ బావా ఒక్కసారి నేను చెప్పింది విను. సిద్ధు ఏంటి నువ్వు చెప్పేది నేను వినేది, ఛీ అదేమో ఆ రౌడీగాడితో రొమాన్స్, నువ్వు ప్రాజెక్ట్ని నీ సొంతంగా నీ ఇష్టానికి ఏదేదో చేశావు, మీ అక్క చెల్లెళ్ళు ఇద్దరూ ఇద్దరే మెంటల్ మొహాలు అంటూ ఏదేదో వాగుతుంటే వైషూ ఏయ్ Siddhu just shut up okay అంటూ వేలు చూపించింది. సిద్ధు ఏంటి వేలు చూపిస్తున్నావు, అసలు నిన్ను ఎవడే ప్రాజెక్ట్లో ఇన్వాల్వ్ అవ్వమన్నది, నేను చెప్పానా నీకు ఆల్రెడీ వినలేదు, పెద్ద పుడింగిలాగా దూరావ్ అన్నాడు కోపంగా. వైషూ ఏయ్ నువ్వు అసలు ఎండీవేనా? అర్థం పర్థం లేకుండా ఏదేదో మాట్లాడుతున్నావ్. అసలు మా అక్క నీది ఎందుకు లాగు లాగుతున్నావ్? నువ్వు ఒక చేతకాని ఎండీవి, ఇడియట్వి. నీ స్టాఫ్లో ఆ సోనా, వనమాలి నీకన్నా ఇడియట్స్ అంటూ తిడుతుంటే సిద్ధు ఫాస్ట్గా వచ్చి వైషూ చెంప చెల్లుమనిపించాడు. అంతే వైషూ యూ నన్నే కొడతావా? I will see you your end అంటూ వెళ్ళిపోయింది. సిద్ధు కోపంతో టేబుల్ మీద ఉన్న ఫైల్స్ మొత్తం తోసేసి I hate you అని అరిచాడు పెద్దగా. మార్నింగ్ ఎయిట్ డోర్ కంటిన్యూ గా నాక్ చేస్తుంటే కింద కూర్చొని బెడ్ మీద తలపెట్టి నిద్రపోతున్న విశిష్టకి మెలకువ వచ్చింది. అంతే డౌన్ వచ్చేసావా అని లేచింది. చూస్తే ఎవరూ లేరు. బయట నుంచి గౌతమి విషి డోర్ తీయి అంటూ అరుస్తుంది. విశిష్ట వెళ్ళి డోర్ తీసి గౌతమిని హగ్ చేసుకుని పెద్దగా ఏడ్చేసింది. గౌతమి ఎందుకు ఏడుస్తున్నావు విషి అని అడిగింది కంగారుగా. విశిష్ట అమ్మా నాకు చచ్చిపోవాలని ఉందమ్ అన్నది. అంతే అది విని గౌతమి తనని తీసుకెళ్ళి బెడ్ మీద కూర్చొని ఏమైంది, ఎందుకు అలా అంటున్నావు అని అడిగింది కంగారుగా. విశిష్ట ఎక్కిళ్ళు పెడుతూ నేను మోసపోయాను అన్నది. ఎవరి విషయంలో అని అడిగింది గౌతమి. అంతే విశిష్ట అలర్ట్ అయింది. ఏం మాట్లాడుతున్నావు? నేను అనుకుంటూ అంటే అమ్మా అంటూ ఆగిపోయింది. గౌతమి విషి అసలు ఏమైంది? అర్ధరాత్రి బయట నుంచి వచ్చావు? ఎప్పుడు వెళ్ళావు? ఎక్కడికి వెళ్ళావు? ఇప్పుడు ఏమో ఏడుస్తున్నావు? ఏంటేంటో మాట్లాడుతున్నావు అంటూ విశిష్ట చేయి పట్టుకుంది. విశిష్ట అమ్మ నీకు అన్నీ చెప్తాను, ముందు నాకు టీ ఇస్తావా అని అడిగింది నీరసంగా. గౌతమి హా అంటూ వెళ్ళిపోయింది. అంతే విశిష్ట బెడ్ మీద పడిపోయి ఏడుస్తుంటే phone phone came from later. అంతే వెంటనే లిఫ్ట్ చేసి ఏడుస్తుంటే అటునుంచి కంగారుగా విషి బంగారం ఎందుకు ఏడుస్తున్నావు? ఏమైంది? విశిష్ట నా వీర నన్ను వదిలేసి వెళ్ళిపోయాడు అన్నది. లేటర్ ఎవరు చెప్పారు? అసలు ఏమైంది? విశిష్ట జరిగింది చెప్పింది. ఎంత లవ్ చేశాను తనని, తనను తనని మార్చాలని నా వల్ల అందరికీ దూరం అయ్యాను. కానీ తను మాత్రం అంటూ ఎక్కిళ్ళు పెడుతూ నన్ను వదిలేసి వెళ్ళిపోయాడు అన్నది. లేటర్ విసి నా తల్లి కదూ, ముందు నేను వీడియో ఫోన్ చేస్తా లిఫ్ట్ చేసి అంటూ కాల్ కట్ చేసి వీడియో కాల్ చేశాడు. విశిష్టని అలా చూసేసరికి లేటర్ గుండె తరుక్కుపోయింది. విషి ముందు వెళ్ళి మొహం కడుక్కురా. విశిష్ట లేకుండా అలా ఏడుస్తుంటే లేటర్ నీకు చెప్పేదిలే అని వాయిస్ పెంచేసరికి విశిష్ట లేచి వెళ్ళి ఫేస్ వాష్ చేసుకుని వచ్చింది. లేటర్ మొహం తుడుచుకొని.
బొట్టు పెట్టుకో ముందు. విశిష్ట అలాగే చేశాక లేటర్ ఏమైనా తాగావా లేదా? విశిష్ట నాకు చచ్చిపోవాలని ఉంది అన్నది ఏడుస్తూ. లేటర్ కొట్టానంటే చూడు. సమస్య వచ్చిన ప్రతివాళ్ళు చచ్చిపోతే ప్రపంచంలో తొంభై తొమ్మిది శాతం ఎప్పుడో ఖాళీ అయిపోయేది. ముందు వెళ్ళి ఏదో ఒకటి తాగు అనగానే గౌతమి టీ తీసుకురావటం చూసి విశిష్ట ఫోన్ పక్కకి పెట్టింది. గౌతమి విశిష్టకి టీ ఇచ్చి విషి ఏం జరిగిందో నాకు తెలియదు. కానీ నీకు నీ భర్తకి మధ్యలో ఏదో జరిగింది. కానీ ఒకటి మన కళ్ళు మనల్ని మోసం చేస్తాయి. అప్పుడు మనసుని అడగాలి. అది మనల్ని మోసం చేయదు. ఎవరో ఏంటో అర్థం చేసుకో. అంతకన్నా ఇంతకన్నా ఏమీ చెప్పలేను. టిఫిన్ తీసుకొస్తా అంటూ వెళ్ళిపోయింది. విశిష్ట వెంటనే ఫోన్ బయటకు తీసింది. లేటర్ ముందు టీ తాగు. విశిష్ట తాగడం పూర్తి అయ్యాక మీ అమ్మ ఏం చెప్పారో విన్నావుగా. మన కళ్ళు మనల్ని మోసం చేస్తాయి. నిన్న లాస్ట్గా ఎప్పుడు మాట్లాడావు వీరాతో? విశిష్ట ఈవినింగ్ ఫైవ్కి. లేటర్ అప్పుడు తను ఎలా మాట్లాడాడు? నీకు అనుమానం వచ్చేలా ఏమైనా అన్నాడా? విశిష్ట నీకు తెలుసుగా తను రెండు నిమిషాల కన్నా ఫోన్ మాట్లాడడు అని. షార్ప్ లెవెన్కి వస్తాను, నీకోసం ఒక గిఫ్ట్ కొన్నాను అని చెప్పాడు. లేటర్ ఓకే సైన్ చేసి వెకేట్ చేశాడని అన్నావు నువ్వు. అసలు ఎప్పుడైనా వీరా సిగ్నేచర్ చూసావా? విశిష్ట ఊహుం. లేటర్ కదా మరి అది తన సంతకమని ఎందుకు కన్ఫర్మ్ చేసుకున్నావు? అంతే విశిష్ట మైండ్ పనిచేయడం మొదలుపెట్టింది. లేటర్ మీ పేరెంట్స్ యూకే వెళ్ళటానికి అన్ని అరేంజ్మెంట్ చేసుకున్నారు అన్నావు కదా, మరి నీకోసం ఆగండి. ఆగడం ఏంటి? ప్రతిదీ ఎంతో క్వాల్ క్యాలిక్యులేటెడ్గా ఉండేది. గ్రేట్ బిజినెస్ మ్యాన్ విక్రమ్ గారు. అంత సడన్గా కోమాలో నుండి రాగానే టికెట్స్ కౌన్సి క్యాన్సిల్ చేయడం ఏంటి? అసలు టికెట్స్ ఎవరు బుక్ చేశారు అది కనుక్కో. టికెట్స్ తీసి చూడు. ఆ రిపోర్ట్స్ని మీ నాన్నకి తెలియకుండా వేరే డాక్టర్కి చూపించు. అండ్ అన్నిటికన్నా ముఖ్యమైన విషయం, డీజీపీ ఫణీంద్రకి ఆ టైంలో ఏం పని, ఎందుకు వచ్చాడు అది కనుక్కో. అండ్ ఇంకో విషయం, వీరా స్టే చేసిన హోటల్ చూడ్డానికి డీసెంట్గా ఉంది అని అడిగేసరికి విశిష్ట ఆ family hotel. Letters that's it. Reception దగ్గర, ఎంట్రన్స్లో, ఎగ్జిట్ దగ్గర కంపల్సరీగా సీసీ కెమెరాలు ఉంటాయి. వెళ్ళి చెక్ చేయి. విశిష్ట మనసులో ఉన్న భయం, ఆందోళన మొత్తం దెబ్బకి తగ్గాయి. కానీ వెంటనే అంటే నా వీరా నన్ను విడిచి అన్నది సంతోషంగా కమ్ సందేహంగా. లేటర్ వెళ్ళలేదు, వెళ్ళడు కూడా. విశిష్ట మరి ఏమైనట్లు? తనని ఎవరైనా ఏమైనా చేశారా అని అడిగింది కంగారుగా. లేటర్ వీరా ఒంటి మీద చేయి వేసే మగాడు ఇంకా పుట్టలేదు. కానీ నువ్వు కంగారు పడకు. నాకు ఎక్కడో కొడుతుంది. కాలి.
సిటీలోనే ఉన్నాడు కదా? విశిష్ట ఆ తనని రమ్మని నా వీరా ఎక్కడ ఉన్నాడో నేనే కనుక్కుంటా అన్నది సీరియస్గా. లేటర్ that's my Vishi. ఏదైనా అవసరమైతే వెంటనే కాల్ చేయి సరేనా? విశిష్ట thank you అంటూ పేరుతో పిలిచి నువ్వు చెప్పకపోతే నేను ఇంకా వీరా నన్ను వదిలేసి వెళ్ళిపోయాడనే భ్రమలోనే ఉండేదాన్ని. మళ్ళీ కాల్ చేస్తా అంటూ కాల్ కట్ చేసి వెంటనే కాళీకి ఫోన్ చేసి రమ్మని చెప్పింది. వెంటనే రెడీ అయ్యి రూమ్లో నుండి బయటకు వచ్చి కామ్గా విక్రమ్ డోర్ నెట్టింది. బెడ్ మీద విక్రమ్ లేడు. అంతే షాక్. నెమ్మదిగా లోపలికి వెళ్ళి అక్కడ ఉన్న విక్రమ్ రిపోర్ట్స్ అన్ని ఫొటోస్ తీసింది. బాత్రూంలో నుండి వాటర్ సౌండ్ వినిపించింది. ఓహో అనుకుని విక్రమ్ ఫోన్ తీసుకుని ఓపెన్ చేసింది. పాస్వర్డ్ అడుగుతుంటే ఏవేవో టైప్ చేసింది. ఎన్నిసార్లు చేసినా రాంగ్ అనే వస్తుంది. ఉచ్ అనుకుంటూ ఫోన్ అక్కడే పెట్టి కామ్గా బయటకు వచ్చి డోర్ దగ్గరకు వేసి అక్కడే నిల్చుంది. విక్రమ్ బయటకు వచ్చి తలకి డ్రయర్ పెడుతూ ఫోన్ తీశాడు. విశిష్ట గమనిస్తుంది. హలో అంతా ఓకే కదా? గుడ్ నేను వస్తా అంటూ కాల్ కట్ చేశాడు. విశిష్ట కామ్గా గౌతమి దగ్గరకు వచ్చి అమ్మా నాన్న స్పృహలో లేరు కదా, మరి లండన్ టికెట్స్ అని ఎవరు బుక్ చేశారు అని అడిగింది. గౌతమి ఎందుకు విషి అంటూ ప్లేట్లో దోశలు వేసి ఇచ్చింది. ప్లేట్లో దోశలు వేసి ఇచ్చింది. విశిష్ట చెప్పుమా అంటూ ప్లేట్ పక్కన పెట్టింది. గౌతమి సిద్ధు. విశిష్ట హో యాక్చువల్గా నేను ఒప్పుకుంటే రేపే కదా వెళ్ళాలి. గౌతమి ఆ. విశిష్ట టికెట్స్ ఏవి అమ్మా ఒకసారి ఇస్తావా అని అడిగింది సీరియస్గా. గౌతమి మీ నాన్నకి అడుగు ఆయనకే తెలుసు. విశిష్ట ఆయన కోమాలో ఉంటే ఆయనకి ఎలా తెలుస్తుంది అని అడిగింది అనుమానంగా. గౌతమి అయ్యో the great business man Vikram గారికి కోమాలో ఉన్న చంద్రమండలంలో ఉన్న అన్నీ అలా తెలిసిపోతాయి. అది అంతే. నువ్వు తిను ముందు అన్నది. విశిష్ట అమ్మ అంటూ గౌతమి చేయి తీసుకుని తన నెత్తి మీద పెట్టుకుని ఇప్పుడు చెప్పు నాన్నగారికి నిజంగానే యాక్సిడెంట్ అయిందా అని అడిగింది తీక్షణంగా చూస్తూ. గౌతమి ఇదే చెయ్యి మీ నాన్న పెట్టించు మీ నాన్న పెట్టించుకొని నీకేమీ చెప్పొద్దన్నాడు. కానీ ఒకటి నువ్వు సాధ్యమైనంత తొందరగా నీ భర్తతో కలిసి దూరంగా వెళ్ళిపో. ఇంతకన్నా ఏమీ చెప్పలేను అన్నది. విశిష్ట గౌతమి చెయ్యి వదిలి అర్థమైంది. సరే నాన్న నా గురించి అడిగితే వీసా అప్లై చేయడ చేసుకోవడానికి వెళ్ళానని చెప్పు అంటూ గౌతమిని హగ్ చేసుకొని బాయ్ మా అంటూ వెళ్ళిపోయింది. గౌతమి విశిష్ట వెళ్ళిన వైపు చూస్తూ నీ వీరాని ని వీళ్ళు ఏం చేశారో అంటూ బాధపడింది. విశిష్ట బయటకు వెళ్ళేసరికి ఖాళీ కారుతో సహా రెడీగా ఉన్నాడు. విశిష్ట డోర్ తీసుకుని ఎక్కి ఖాళీ అన్న వీరా ఎక్కడికి వెళ్ళలేదు. మా నాన్న వాళ్ళే తన్నేదో చేశారు అన్నది ఏడుస్తూ. ఖాళీ ఎంత ధైర్యం అంటూ కారు దిగుతుంటే విశిష్ట ఆగు అన్న మనమే వెతుకుదాం. ముందు ఆ హోటల్కి ఫోన్ అంటూ అడ్రస్ చెప్పింది. ఐదు నిమిషాల్లో ఆ హోటల్ ముందు ఉన్నారు. విశిష్ట రివాల్వర్ తెచ్చావుగా? అని అడిగింది. కాళీ బయటకు తీసి చూపించాడు. విశిష్ట రా అంటూ కారు దిగి లోపలికి వెళ్తుంటే కాళీ తనని ఫాలో అయ్యాడు. రిసెప్షన్లో నైట్ ఉన్న అతను కాకుండా వేరే అతను ఉన్నాడు. విశిష్ట కాళీకి ఏదో చెప్పి కొంచెం దూరంలో ఆగిపోయింది. కాళీ వెళ్ళి అతనితో రూమ్ నెంబర్ త్రీ not టెన్లో నా ఫ్రెండ్స్ ఉన్నారు. ఫోన్ చేస్తే స్విచ్ ఆఫ్ వస్తుంది. కొంచెం పిలుస్తారా అని అడిగాడు. అతను ఏం పేరు అని అడిగాడు. వీరా. అంతే. అతను అతను నిన్న నైట్ వెకేట్ చేసి వెళ్ళిపోయాడు అంటూ సీరియస్గా చెప్పి ఫోన్ చూసుకుంటున్నాడు. కాళీ అవునా? మీ సీసీ ఫుటేజ్ చూపిస్తారా అని అడిగాడు నార్మల్గా. అతను ఏయ్ ఎవరు నువ్వు అని అడిగాడు కోపంగా. కాళీ రివాల్వర్ తీసి అతని నుదుటిమీద పెట్టి. నేను ఎవడైతే నీకెందుకు? మర్యాదగా చూపించు. లేకపోతే నీ ప్రాణాలు గాల్లో కలిసిపోతాయి అన్నాడు సీరియస్గా. అంతే అతను రండి నాతో అంటూ భయపడుకుంటూ తీసుకెళ్లాడు. కాళీ వెళ్తుంటే విశిష్ట కూడా వచ్చింది. అతను సెక్యూరిటీ రూమ్కి తీసుకుని వెళ్ళి అక్కడ ఉన్న అతనితో నిన్న ఫుటేజీ ఓపెన్ చేసి అన్నాడు. అతను ఓపెన్ చేయగానే విశిష్ట వచ్చి నిన్న సాయంత్రం ఆరు గంటల టు నైట్ తొమ్మిది వరకు చూపించడం అన్న చూపించండి అన్నది. అతను రిసెప్షనిస్ట్తో ఎవరు వీళ్ళు అని అడిగాడు అనుమానంగా. కాళీ రివాల్వర్ చూపించగానే అతను కళ్ళు ఎగరేసి అబ్బో ఇంకెప్పుడూ అడగను అంటూ విశిష్ట అడిగిన టైం ఓపెన్ చేశాడు. దాదాపు ఇరవై నిమిషాల పాటు చూశారు. వీరా ఎక్కడా కనబడలేదు. విశిష్ట మూడు వందల పది అంటే మూడో ఫ్లోర్ కదా, అక్కడ ఉండే కెమెరాల ఫుటేజ్ చూపించండి. రిసెప్షనిస్ట్ మేడం రెండు అండ్ సెకండ్ అండ్ థర్డ్ ఫ్లోర్లలో లేవు అన్నాడు నెమ్మదిగా. కాళీ అతని వైపు కోపంగా చూసి ఎందుకు లేవు అని అడిగాడు. అతను అంటే సార్ ఇది కొత్తగా కన్స్ట్రక్షన్ అయింది కదా, ఇప్పుడే సెట్ చేస్తున్నాం అన్నాడు. కాళీ విశిష్ట వైపు చూసి ఇప్పుడు ఏం చేద్దాం అని అడిగాడు. విశిష్ట అవును ఆయన వెకెట్ చేశారని సైన్ చూపించారు రాత్రి నాకు. ఒకసారి మళ్ళీ చూపించండి అన్నది. కాళీ నడు అంటూ గన్ చూపించి సెక్యూరిటీ రూమ్లో ఉన్న అతనితో కామ్గా నీ పని నువ్వు చూసుకో, లేకపోతే వీడిని నీ చేత చంపిస్తా అన్నాడు. అతను వణికిపోయాడు. రిసెప్షన్ దగ్గరకు వెళ్ళి అతని ఫైల్ ఓపెన్ చేసి చూపించాడు. విశిష్ట ఆ సైన్ కాళీకి చూపించి ఇది తన సైనేనా అని అడిగింది. అది చూసి కాళీ కాదు వీరా సైన్ వీరా అని చేస్తాడు అని రాసి చూపించాడు. అది చూసి విశిష్ట రిసెప్షనిస్ట్తో ఇది ఎవరు చేశారు అని అడిగింది కోపంగా. అతను మేడం చెప్పకపోతే మీరు చంపుతారు, చెప్తే వాళ్ళు చంపుతారు అన్నాడు భయపడుతూ. విశిష్ట కాళీ ఎవరు అని అడిగారు ఒక్కసారి.
అతను నేను చెప్పానని ఎవరికీ చెప్పొద్దు. కాళీ ఎహే చెప్పంలేకానీ నువ్వు చెప్పు ముందు అన్నాడు. అతను నిన్న రాత్రి ఏడున్నర టైంలో ల్యాండ్ లైన్కి కాల్ వచ్చింది మా హోటల్లో ప్రొప్రైటర్ నుంచి. అకామిడేషన్ ఫైల్ తీసుకుని బయటకు మెరూన్ కలర్ కారు దగ్గరకు వెళ్ళమని. నేను వెళ్ళాను. అక్కడ డీసీపీ ఫణీంద్రగారు ఈ ఫైల్ తీసుకుని ఎవరికో ఇచ్చారు. మేబీ ఆయన కారు డ్రైవర్ అనుకుంటా. అతను సైన్ చేసి ఇవ్వగానే ఫణీంద్రగారు ఎవరు వచ్చి అడిగినా వీరా ఏడుగంటలకి వెకేట్ చేసి వెళ్ళాడని చెప్పాలి. నీ తర్వాత నైట్ షిఫ్ట్కి వచ్చేవాళ్ళకి అలాగే చెప్పమని చెప్పి వెళ్ళిపోయారు అన్నాడు. విశిష్టకి మొత్తం అర్థమైంది. వెంటనే ఫోన్ తీసి వీరా ఫోటో చూపించి మా హస్బెండ్ తనే. మీరు చూశారా అని అడిగింది. అతను వీరా ఫోటో చూసి ఆఁ మొన్న చూశా మేడమ్ అనగానే కాళీ నిన్న చూడలేదా బే అని అడిగాడు కోపంగా. అతను లేదు సార్ పోనీ లోపల ఎవరైనా చూశారేమో అడుగుదామా అన్నాడు. కాళీ విశిష్ట వైపు చూశాడు. విశిష్ట వదిలెయ్ అన్నా పద వెళ్దాం అంటూ వెనక్కి తిరిగి ఆ రూమ్ కీస్ అని అడిగింది. అతను మేడమ్ అది మరి ఫణీంద్ర గారే వచ్చి రూమ్లో ఉన్నవన్నీ ప్యాక్ చేసి తీసుకెళ్ళారు. విశిష్టకి కూడా సంకె తిరిగింది అన్నమాట. ప్రేమ కోసమై వలలో పడే పాపం పసివాడు కాదు పాపం వీరుగాడు అంటూ తలక్రిందులుగా వేలాడదీయబడ్డ వీరా చెవులకు ఆ సాంగ్ వినిపించి కళ్ళు తెరిచాడు. నేలకి దాదాపు ఇరవై అడుగుల ఎత్తులో కట్టేసి ఉన్నాడు. ఎక్కడ ఉన్నాడో అర్థం కాలేదు. తల గట్టిగా విదిలించాడు. ఏం జరిగిందో గుర్తు తెచ్చుకోవటానికి ట్రై చేశాడు. తను సాయంత్రం ఐదున్నర టైంలో బయటికి వెళ్ళాడు ఎవర్నో కలవడానికి. వెయిట్ చేస్తున్నాడు అతను రాగానే. వీరా కొన్ని పేపర్స్ ఇచ్చి మాట్లాడుతుంటే వెనక నుంచి ఎవరో తన్ని బలంగా కర్ర తీసుకుని తొలి మీద కొట్టారు. తను కోపంగా వెనక్కి తిరిగే సరికి తను కలవడానికి వచ్చిన అతన్ని కూడా కొట్టారు. తను తేరుకునేలోపు తను తేరుకునేలోపు మొహం మీద స్ప్రే చేయడంతో కళ్ళు తిరిగి పడిపోయాడు. ఇప్పుడు కళ్ళు తెరిచాడు. ఏంట్రా మెలకువ వచ్చిందా అప్పుడే? అవున్లే మామూలుగా వాళ్ళు అయితే రెండ్రోజులు లేవరు. కానీ నువ్వు వీరా కదా అందుకే తొందరగా లేచావ్ అని వినపడింది. వీరా ఎవర్రా నా కొడకా దమ్ముంటే ఎదురుగా వచ్చి మాట్లాడు అన్నాడు. అంతే రోనీ వచ్చి పళ్ళు ఇకిలించింది. నేనే నీ ముందు మాత్రమే నేను. కానీ రా ఏమో అనుకున్నా.
నీకు చాలామంది శత్రువులు ఉన్నారు ఉన్నార్రోయ్ అన్నాడు వీర. వందమంది కాదు వెయ్యిమంది వచ్చినా వీర ముందు నిలవడ నిలవలేరు అనుకుంటూ తల పైకెత్తి నోటితో తన ప్యాంట్ జేబుకి ఉన్న జిప్ తీసి నోటితో చిన్న నైఫ్ తీసుకుని నైఫ్ బయటకు తీసి చేతులకి ఉన్న తాళ్ళు కోసేసి రోనీగాడు షాకయ్యేలోపు కాళ్ళకి ఉన్న తాళ్ళు కూడా తీసుకుని కిందకు దూకి రోనీని ఎగిరి ఒక తన్ను తన్నాడు. వాడు షాక్తో అంటూ షాక్తో పాటు తన్ను కూడా తిని దూరంగా ఎగిరిపడ్డాడు.